వైరస్ నింపేసి మందులు చెప్పాలంటే మందులు చెప్పాలంటే ఒకటే మందు చెప్పి ఏ మందు కొని కొడతారు మీరు? వైరస్కి మందే ఉండదు. తోట మొత్తం వైరస్ వచ్చేసి మందు చెప్పండి కొడతామంటే ఆ లోకల్ మొత్తం మందులు వాడేస్తారు రైతులు వచ్చేసి. అన్ని మందులు వాడేసి లాస్ట్ నా దగ్గర వచ్చి మందు ఇది వాడండి సార్ అంటే పద్ధతి అది తప్పండి. అది వైరస్ అనేది మనకి ఒక చెట్టు వచ్చిన వెంటనే అవగాహన తీసుకొని ఒక చెట్టు సార్ మరి ఒక చెట్టు మనకి వైరస్లా కనిపిస్తుంది, వాటిని ఎలాంటి నివారణ చేసుకోవాలి, ఇంకా మరిన్ని చెట్లకు రాకుండా ఎలాంటి పద్ధతి పాటించాలి అడగడం అది పద్ధతి. కానీ ఆ చెట్లు మొత్తం వైరస్ తెచ్చేసి ఇక్కడ మందు అక్కడ మందు అక్కడ మందు మొత్తం వాడేసి తోట మొత్తం గబ్బు గబ్బు చేసి ఉపేంద్ర సార్కి ఫోన్ చేస్తే మంచి మందు చెప్తారు, ఇప్పుడు చేయండి సార్ అంటే తప్పది, చాలా వరకు తప్పండి అది అది తప్పు. ఎందుకంటే అప్పటికప్పుడు ఎవరు కూడా అంత స్పీడ్ ఇంజెక్షన్ ఎవరు ఇయ్యరు. అది నేను దేవుడిని కాదు, నేను కూడా రైతునే. కాకపోతే షెడ్యూల్ అనేది ఫాలో అవుతూ ఉంటే వైరస్ లేకుండా కాపాడుకోవచ్చు. కానీ అప్పటికప్పుడు మనం ఏం చేయలేమని చెప్తున్నాను. ఎందుకంటే డ్రిప్ ఇరిగేషన్ ఉంటే డ్రిప్కు మందు ఏ విధంగా ఏ మందు ఇస్తే మనకి పైన కంట్రోల్ చేసుకోవచ్చు, అవన్నీ చెప్పడం జరుగుతుంది. వీడియో అయితే లాంగ్ అవుతుంది మనకి. సో ఇప్పుడు నేనైతే మహారాష్ట్ర అయితే వెళ్తున్నాను. ఈ రోజు సాయంత్రం మహారాష్ట్ర వెళ్తున్నాను. అక్కడ ఉన్న వ్యవసాయం గురించి కానీ సీడ్ గురించి కానీ మనకి ఏదైనా సరే, అంటే సీడ్ అంటే వేరే సీడ్ అనుకున్నారు మీరు, నెంబర్ ఫిఫ్టీన్ సీడ్ ఎలా తయారు చేస్తారు, అక్కడ జనరేషన్ ఎలా చేస్తారు, మగ మొక్కలు ఎలా ఎక్కువగా వస్తాయని చెప్పి రైతులు చాలామంది కంప్లైంట్ ఇస్తున్నారు. మనం ఇచ్చే మొక్కల దగ్గర నుంచి మగ మొక్కలు తక్కువ, అక్కడ జనరేషన్ ఎలా ఉంటుంది మనకి, అక్కడ పెంచే విధానము, అక్కడ మట్టి పెంచే విధానము, అక్కడ క్రాప్ ఎంత వస్తుంది దిగుబడి, అవన్నీ కూడా మీకు ఇవన్నీ తెలియడం కోసము దానిమ్మ సాగు గురించి గురించి వంకాయ గురించి, మునగ గురించి, అరటి గురించి, సో ఇవన్నీ వగేరా వగేరా వ్యవసాయం గురించి తెలుసుకోవడం కోసం నేనైతే మహారాష్ట్ర వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి మరిన్ని మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మనం సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.